అమలాపురం ఇటు పెద్దాపురం మధ్య గోదావరి దాటేందుకు పోతున్నది రాసంతకి తస్సాదియా.
అండ్ నా ఫస్ట్ పబ్లిక్ ఫంక్షన్స్ నేను thank చేసుకోవాల్సిన thank thank చేసుకోవాల్సిన వ్యక్తులు ఒక నలుగురు ఉన్నారు. ఫస్ట్ వచ్చేసి నలుగురిలో ఫస్ట్ వచ్చేసి మా తాతగారు అల్లు రామలింగయ్య గారు. ఒక సెవెంటీ ఇయర్స్ క్రితం పాలకొల్లు అనే ఒక చిన్న ఒక ఊరు నుంచి ఒక పేద మనిషి వ్యక్తి కొడుకు అన్నీ వదులుకుని మెడ్రాస్కి వచ్చి ఆయన సినిమా జర్నీ స్టార్ట్ చేశారు. ఇవాళ మేము అందరికి ఉన్నామంటే అన్నీ ఆయన బోల్డ్ బ్రేవ్ మూవ్ అండ్ ఆయన డిసిషన్ వల్లే. సో ఎప్పటికీ ఆయన బ్లెస్సింగ్స్ మా దగ్గర ఉంటుంది. నెక్స్ట్ నేను ఎప్పుడు నేను కానీ బన్నీ కానీ మా ఫ్యామిలీ కానీ అందరూ ఎప్పుడు రుణపడి ఉంటాం. నేను మేము కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయనది మాది మా అనుబంధం గురించి చెప్పాలంటే అది ఈ ఈ ఫంక్షన్ సరిపోదని చాలాసేపు అవుద్ది. సొంత కొడుకులా చూసుకుంటారు. ఎప్పుడు ఇంత బిజీగా ఉన్న ఢిల్లీకి హైదరాబాద్ మధ్యన తిరుగుతున్నా కూడా ఎప్పటికప్పుడు టైం తీసు టైం కేటాయించి మా సినిమా కథలు కానీ మా రషెస్ చూడడం కానీ మా కెరీర్ అడ్వైజ్ ఇవ్వడం కానీ ఇవన్నీ చేస్తారు. సో మేము ఏం అడుగు ఏ ఏ అడుగు వేసుకున్న ఈ ఇండస్ట్రీలో ఆయన బ్లెస్సింగ్స్ ఆయన నేరులోనే ఉంటుంది. అండ్ ఆయనతో పాటు సో ఆయన దగ్గర నాకేమీ నేర్పించిపోయినా దూరం నుంచి ఆయన చూసి చాలా నేర్చుకున్నాను. ఆయన క్రమశిక్షణ, ఆయన సిద్ధాంతాలని. నేనే కాదు నా జనరేషన్ హీరోస్ అందరికి కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఇన్స్పిరేషన్. మూడో వ్యక్తి నేను thanks చెప్పుకోవాల్సింది మా నాన్నగారు. ఏమో మా నాన్నగారి గురించి నేనే మాట్లాడాలంటే చాలా ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ఆల్రెడీ thanks చేశాను. గీతార్ట్స్ ఫస్ట్ హిందీ సినిమా ప్రతిబంధ్. ఆ ప్రతిబంధ్ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నేను నన్ను ఇంట్రడ్యూస్ చేశారు. అదే సినిమాలో ట్వంటీ ఇయర్స్ తర్వాత గజని అనే హిందీ సినిమాలో నేను ఒక కో ప్రొడ్యూసర్గా డెబ్యూ చేశాను. అండ్ అలాంటి ప్రెస్టీజియస్ బ్యానర్, ఆ బ్యానర్ అన్నేళ్ళుగా నేను చూశాను. అదే ప్రెస్టీజియస్ బ్యానర్లు ఇవాళ నాకు హీరోగా నటించే అవకాశం దొరకడం నా అదృష్టం. అండ్ ఈ సినిమా మా నాన్నగారి తర్వాత ఈ ప్రెస్టీజియస్ బ్యానర్ని ముందు తీసుకెళ్లే బాధ్యత నా పైన, వాసు పైన, బన్నీ పైన ఉంది. త్వరలో ఫ్యూచర్లో కొంచెం సెటిల్ అయ్యాక ఖచ్చితంగా మా బ్యానర్లో సినిమాలు తీస్తాను. ప్రతిబంధ్ సినిమా చేసినందుకు నాకు అప్పట్లో రెమ్యునరేషన్ వంద రూపాయలు ఇచ్చారు. సో ఇప్పుడు హీరోగా చేసినందుకు కోటి రూపాయలు ఇస్తారని ఆశిస్తాను. లాస్ట్ వ్యక్తి వచ్చి బన్నీ. మనకి గురువు ఒకరు దొరుకుతారు, బెస్ట్ ఫ్రెండ్ ఒకరు దొరుకుతాడు, అండ్ మన తోబుట్టినోడు అన్నయ్య ఒకరు దొరుకుతారు. కానీ నాకు ముగ్గురు కలిపి ఒకే వ్యక్తిలో దొరికాడు, అతనే బన్నీ. నేనే నాకు మార్గదర్శులు అంటాడు, తన ఫుట్ స్టెప్స్లోనే ఫాలో అయ్యి ఎంత దూరం వచ్చాను, తనే నా ఇన్స్పిరేషన్. అండ్ ఎవరైనా ఎప్పుడైనా బన్నీ తమ్ముడు కదా మీరు అంటే అది ఒక చిన్న కిక్తో చూస్తాను. ఎప్పుడు బన్నీ తమ్ముడు అనిపించుకోవడం నాకు ఎంతో గర్వంగా ఉంటుంది. అండ్ పేషెంట్గా ఎంతసేపు నేను చెప్పింది దాన్ని విన్నందుకు thanks to all the audience.
Kotha janta ఆడియో లంచ్కి వచ్చి బ్లెస్ చేయడానికి వచ్చిన వేదికను అలంకరించిన అలంకరించిన పెద్దలందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఒక లోగో చేయడం వల్ల యాక్చువల్గా ఇండస్ట్రీ వైపు నుంచి డబ్బులు తీసుకున్నాను. ఫస్ట్ రెమ్యునేషను అది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి. అది అంటే ఎవరికి తెలియదు అది. ఆ జానీ సినిమాకి యాక్చువల్గా ఒక లోగో, జే లోగో చేసి పెట్టమన్నారు. అది త్రీ లోగోస్ తీసుకుని ఆయన దగ్గరికి వెళ్ళాను. తీసుకెళ్తే ఈ లోగో బాగుందమ్మా అని చెప్పి ఆయన ఇమ్మీడియట్గా టెన్ థౌజండ్ చెక్ ఇచ్చారు ఫస్ట్. ఆయన హ్యాండ్, అలాంటి hand power star Pawan Kalyan గారిది. దాని తర్వాత అరవింద్ గారి పెద్ద అబ్బాయి బాబీ చిరంజీవి గారి దగ్గరికి తీసుకెళ్ళారు. చిరంజీవి గారు యాక్చువల్గా నిజంగా ఒక ఎవరు ఏంటని చూడకుండా ఓన్లీ టాలెంట్ని పిక్ చేసి, నువ్వు మంచి టాలెంట్ ఉంది నీకు, నువ్వెందుకు అక్కడక్కడ ఉంటున్నావు, నువ్వు యాడ్లు చేయని చెప్పి నాకు నిజంగా ఒక లైఫ్ ఇచ్చారు చిరంజీవి గారు. ఈ రోజుల్లో సినిమా తీయడానికి డబ్బులు రావడానికి దానికి ఏకైక కారణం చిరంజీవి గారు. అలాంటి ఫ్యామిలీకి, అలాంటి మెగా అభిమానులందరికీ కూడా నేను నిజంగా చాలా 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 రుణపడి ఉంటాను.
ఓసి ప్రేమ రాక్షసి, ఎందుకంత జెలసి, కట్టి పెట్టు నీ కసి, కత్తి దూసే పాలసీ. ఓసి ప్రేమ రాక్షసి, బ్రేకు లేని ఆర్టీసీ, పిచ్చ స్పీడు పెంచేసి దాటమాకే ఎల్ఓసి.
ఈ సినిమా గ్రాండియర్గా రావడానికి కారణం వాసు. మంచి బడ్జెట్ పెట్టించాడు అరవింద్ గారి దగ్గర నుంచి, బాగా ఖర్చు పెట్టాడు ఫస్ట్. ఎందుకంటే సెల్ఫిష్ సినిమా తీసేటప్పుడు ఎంత ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, సెల్ఫిష్గా ఉండాలి బిహైండ్. కానీ యాక్చువల్గా ఈ సినిమాకి బాగా ఖర్చు పెట్టారు. నెక్స్ట్ ఈ సినిమాకి ఈ సినిమాకి సంబంధించింది ఫస్ట్ పర్సన్ ఇంత అద్భుతంగా బ్యూటిఫుల్గా రావడానికి రిచర్డ్ ప్రసాద్. తను ఎక్కడున్నా తన నేను మిస్ అయ్యాను వాళ్ళ తన్ని. నెక్స్ట్ యాక్టర్స్ మన అల్లు శిరీషు, నెక్స్ట్ Regina, వీళ్ళిద్దరూ కొత్త జంట అన్న పదానికి అద్దినట్టుగా కరెక్ట్గా సరిపోతారు.
కళ్ళల్లోకి కళ్ళే పెట్టేస్తూ, గుండెల్లో నా ఇల్లే కట్టేస్తూ, తిండి తిప్పల్లన్నీ మానేస్తూ కాలం గడిపేస్తారే.
ఎక్కువ మాట్లాడను, జస్ట్ ఒకటే ఏంటంటే ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను, ఇంకా ఇవన్నీ చెప్పడం అనవసరం. శిరీష్ అండ్ బన్నీ, ఈరోజు నేను అన్నం తింటున్నా, ఈరోజు ఇక్కడ నిలబడినా, ఏదైనా సరే బన్నీ సింపుల్గా చెప్పాలంటే నా శ్వాస, నా ప్రాణం అంతే. ఇంక ఇంతకన్నా కూడా ఎక్కువ చెప్పకూడదు. ఇంకా అరవింద్ గారు అంటే ఆయన నేను వేరు. అండ్ ఈ జర్నీ ఈ నా ఇక్కడ వరకు వచ్చిన నా జర్నీలో చాలామంది ఫ్రెండ్స్, సుకు, హరిశంకర్, వీళ్ళందరికీ కూడా ఇంకా చాలామంది ఉన్నారు. ఇప్పుడు టైం లేదు కాబట్టి చెప్పలేకపోతున్నాను. స్పెషల్గా మాత్రం వినయ్ అన్నయ్యకి మాత్రం నేను thanks చెప్పాలి. అలా రాఘవేంద్రరావు గారు పెద్ద మనసుతో వచ్చి మమ్మల్ని అందరినీ బ్లెస్సింగ్ చేయడానికి వచ్చారు. ఆయన మాట్లాడకపోయినా ఆయన మౌనంలో మాకు చాలా బ్లెస్సింగ్స్ ఉంటాయి. Thank you sir, thank you very much.
తోటకూర గోంగూర బచ్చల కూర కొత్తిమీర.
కరేపాకు ఎండ్రేలు పచ్చిరేలు బొమ్మిడాలు పీతలు పిత్తరిగలు. అటు అమలాపురం ఇటు పెద్దాపురం మధ్య గోదావరి దాటేందుకు పోతున్నది రాసంతకి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫంక్షన్కి వచ్చిన మీకు, మెగా అభిమానులందరికీ అండ్ ప్లస్ మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న పెద్ద పెద్ద డైరెక్టర్స్ అందరికీ వచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మా నాన్నగారి తరపున, ఈ గీతా ఆర్ట్స్ సంస్థ తరపున thank you very much everybody. టకా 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 రేసు గుర్రం స్పీడ్లో ఫీజ్ ఫాస్ట్గా ఫినిష్ చేస్తాను speech. I like to thank my friend Maruthi first. Maruthi, నిజంగా నేను మా నాన్నగారు మేమందరం we really are indebted to you. ఎందుకంటే ఇంత మంచి సినిమా నువ్వు తీసావు, సినిమా తీసావు నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను. ఎందుకంటే నేను సినిమా చూశాను, సినిమా బాగుంది, నాకు బాగా నచ్చింది, డెఫినెట్గా ఆడితే నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను.
ఈ సెల్ఫ్ చెక్ రా, సెల్ఫ్ చెక్ కాదు.
అలా రాస్తేనే నాదని తెలుస్తుంది.
Madam bill.
Washroom. నేను చేసుకునేవాడికి మినిమం వంద కోట్ల ఆస్తి ఉండాలి.
ఈ సినిమా మ్యూజిక్ ఇవాళ audio function, so birthday party లాంటిది. సో బర్త్డే బాయ్ అయిన జేబీ గారు, it's great music అండి, thank you very much. నిజంగా మీ రీ రికార్డింగ్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. మీ అన్ని సినిమాలు నేను చూశాను అండ్ ఎస్పెషల్లీ మీ మారుతిలో మారుతితో పాటు చేసిన అన్ని సినిమాలు hit combination sir. Congratulations and all the best.
ఇటు అమలాపురం ఇటు పెద్దాపురం మధ్య గోదావరి దాటేందుకు పోతున్నది రాసంతకి తస్సాదియా.
Richard గారు, హీస్ the cameraman. నిజంగా ఈ మధ్యకాలంలో నేను చూసిన the best photography, undoubtedly నేను చెప్పగలను the best photography is Richard గారు. ఒక సినిమా చూసి నేను షాక్ అయిపోయాను. అంటే సినిమా చూస్తూ ఫోటోగ్రఫీ చూస్తే నాకు ఫస్ట్ హాఫ్ అయిపోయింది. ఎవరి కెమెరామెన్, మనం త్వరగా పట్టేయాలి ఇతని, మన సినిమాలు ఎలాగైనా వాడేసుకోవాలని అని లోపల స్వార్థం రన్ చేసే అంత లెవెల్లో ఆయన వర్క్ చేశారు. ప్రతి హీరోయిన్కి ఒక షోరీల్ సినిమా ఉంటుంది. సమంతకి ఏమాయ చేసావు అనేది ఒక షోరీల్ సినిమా, తమన్నాకి హండ్రెడ్ పర్సెంట్ లవ్ అనేది ఒక షోరీల్ సినిమా, నాకు తెలిసి నిత్యా మెనన్కి ఇష్క్ అనేది ఒక షోరీల్ సినిమా, అలాగే డెఫినెట్లీ రెజినాకి ఈ సినిమా కొత్త జంట అనేది షోరీల్ సినిమా అవుద్దని నేను ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా చెప్పగలను. Regina, you've done a great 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 job. I hope we work together. <laughs> Thank you. And Madhurima, Madhurima is my friend. నాకు ఇంతకు ముందే తెలుసు, ఈ సినిమాలో పనిచేస్తుందని కూడా నాకు తెలియదు. ఇప్పుడు బయటకు కలిసినప్పుడు బాంబే ఎయిర్పోర్ట్లో I'm doing in kotha janta అని చెప్పింది. As a friend thank you so much <laughs> for accepting this role and doing this.
ఆకాశానైనా ఏ మహిమో భూగోళానైనా నడిపించే బలమో, ప్రియ స్వరమై పిలిచెనుగా, అణువణువును కుదిపెనుగా, వడివడిగా పరుగైపో తన ఒడిలో పడిపో.
తన పేరే బన్నీ వాసు అని పెట్టుకున్నాడు. ఇంకా అంతకంటే నేను ఏం చెప్పగలను అతని గురించి? నాకు అతని మధ్యలో మా ట్రావెల్ ఆర్య నుంచి స్టార్ట్ అయింది. నేను చేసిన ప్రతి హిట్ సినిమాకి కారణం డెఫినెట్లీ ఎక్కడో తెలియకుండా అది వాసువే.
और एक बार देख लो, दूसरी बार झूम लो, तीसरी बार नाच लो, देखो को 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 kotha janta.
ఈ సినిమా నా తమ్ముడి కోసం ప్రొడ్యూస్ చేస్తున్న మా నాన్నగారికి నేను thank you చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా కారణాలు ఉన్నాయి. నిజంగా daddy, thank you very much for making a great film with Sirish. I'm very proudly presenting this film Kotha Janta. I'm very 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 confident that this film will work and ఈ cinema trailer will speak for itself.
కళ్ళల్లోకి కళ్ళే పెట్టేస్తూ, గుండెల్లో నా ఇల్లే కట్టేస్తూ, తిండి తిప్పల్లన్నీ మానేస్తూ కాలం గడిపేస్తారే.
Last and the most important, నా డియర్ బ్రదర్ శిరీష్. నేను ఎంత బాగా క్యారీ అయిపోయినా నన్ను అలా లాగి గ్రౌండ్కి పెట్టేసేది మాత్రం నా తమ్ముడు శిరీషే. అంటే నేను ప్రపంచానికి హీరో కానీ ఆడికి మాత్రం బన్నిగాడు, ఆడు హీరో, ఆడ దేవుడా ఈడు కూడా హీరోనా అనే వరకు అనే రేంజ్లో ఇంట్లో బిహేవ్ చేసి నన్ను గ్రౌండ్ చేసేసి నన్ను నార్మల్ పర్సన్ చేసి ఒక అన్నయ్య తమ్ముడు ఎలా ఉంటారో లిటరలీ చెప్పాలంటే రేస్ గుర్రం సినిమాలో ఎలా ఉంటుందో ఒక అన్నయ్య తమ్ముడు కాన్ఫ్లిక్ట్ మా ఇద్దరిది ఆ లవ్ అండ్ హేట్ రిలేషన్షిప్ అలాగే ఉంటుంది. Siri, I love you a lot.